సో సుధాకర్ గారు, మీరు కూడా ఐపీపీఎస్సీ మెంబర్గా పనిచేశారు. అసలు ఈ పెన్షన్ల చెల్లింపులో ఎందుకు ఇంత ఆలస్యం జరుగుతుంది? దీనికి గల కారణాలేంటి? మీరు అసలు ఏం చేసేవారు? ఎప్పుడు రిటైర్ అయ్యారు?
నేను పంతొమ్మిది వందల డెబ్భై మూడు నుంచి రెండు వేల ఎనిమిది వరకు ప్రభుత్వ సర్వీసులో రెవెన్యూ శాఖలో పనిచేశాను.
రెండు వేల ఎనిమిది
దాదాపు పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది నుంచి టూ థౌజండ్ ఎయిట్ వరకు కూడా తెలంగాణ ఎన్జిఓ సంఘంలో వివిధ హోదాల్లో ఒక తాలూకా సంఘ అధ్యక్షుడిగా, ఒక జిల్లా అధ్యక్షుడిగా ఇరవై ఐదు సంవత్సరాలు, దాదాపు ఆరు సంవత్సరాలు రాష్ట్ర సంఘాధ్యక్షుడిగా, సెక్రటరీ జనరల్గా పనిచేస్తూ పదవి విరమణ చేయటం జరిగింది ఎనిమిదిలో.
రెండు వేల ఎనిమిదిలో. ఓకే.
తర్వాత రెండు వేల ఎనిమిది నుండి రెండు వేల పన్నెండు వరకు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్గా ఉమ్మడి రాష్ట్రంలో పనిచేయటం జరిగింది. ప్రస్తుతము అఖిల భారత రాష్ట్ర పెన్షనర్స్ సమాఖ్య సెక్రటరీ జనరల్గా పనిచేస్తూ దాదాపు తొంభై లక్షల మంది రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్కు ప్రాతినిధ్యం వహిస్తున్నాం. పద్దెనిమిది రాష్ట్రాలు ఇప్పుడు ప్రస్తుతం మా సమాఖ్యలో మెంబర్స్గా ఉన్నారు. అయితే ప్రస్తుత పరిస్థితులు నాకున్న అనుభవంలో సంఘములో పనిచేసినప్పుడు కానీ, ఒక సామాన్య ఉద్యోగిగా కానీ ఇటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వ పింఛన్దారులకు ఇటువంటి పరిస్థితి గడ్డు కాలం అయితే రాలేదు.
అంటే మీరు చెప్పేది రెండు వేల ఎనిమిది తర్వాత నుంచి అంటున్నారా?
గత కొంతకాలంగా ఎనిమిది నుంచి ఎనిమిది అవును,
అంటే అంతకు ముందు వరకు బాగానే ఉందా?
అంతకు ముందు బాగుంది. టూ థౌజండ్ ఎయిట్ నుంచి కూడా స్టేట్ బైఫర్కేట్ అయ్యేంత వరకు బాగుంది. స్టేట్ విభజన తర్వాత కూడా కొంతకాలం మనం వాస్తవాన్ని ఒప్పుకోవాలి ఏంటంటే, గత ప్రభుత్వంలో కూడా మొదటి ఐదు సంవత్సరాలు
ఓకే, ఇచ్చారు.
ఉద్యోగులకు పెన్షన్దారులతో రాష్ట్ర ప్రభుత్వం చాలా సఖ్యతగా ఉండి వారికి రావలసిన అనేక సదుపాయాలు కల్పించటానికి ప్రయత్నం చేసిన మాట వాస్తవం. కానీ దురదృష్టవశాత్తు గత ప్రభుత్వ హయాంలో చివరి నాలుగు సంవత్సరాల కాలంలో ఎందుకో తెలియదు, ఇటు ప్రభుత్వ ఉద్యోగులకు కానీ పెన్షన్దారులకు కానీ కొన్ని సంవత్సరాలుగా మాకు ఊహ తెలిసినప్పటి నుంచి ప్రభుత్వ ఉద్యోగులకు కానీ పెన్షన్దారులకు కానీ ప్రతి నెల టెన్షన్గా మొదటి నెల నెల మొదటి తారీఖున మాకు జీతాలు పెన్షన్స్ వచ్చేవి. కానీ అందులో మార్పు వచ్చింది.
ప్రతి
ఇప్పుడు రెండు వేల ఎనిమిది నుంచి అంటే విభజన జరిగిన తర్వాత కూడా ఒక నాలుగేళ్ల వరకు వచ్చాయి అని అంటున్నారు.
విభజన జరిగిన తర్వాత కూడా మొదటి టర్ములో గత
వచ్చాయి అంటే ఒక పన్నెండు వరకు, రెండు వేల పన్నెండు వరకు వచ్చాయి.
ఆల్మోస్ట్ ఆల్ అంతవరకు ప్రభుత్వం సాఫీగా ఉద్యోగుల, ఉపాధ్యాయుల సమస్యలు, పెన్షన్దారుల సమస్యల పట్ల సానుకూలంగా ఉన్నది. మంచి ఫిట్మెంట్ కూడా ఇచ్చారు.
ఆ నాలుగు సంవత్సరాల తర్వాత నుంచే మీ ఇబ్బందులు.
ముఖ్యంగా మా పెన్షన్దారులకు ఒక మంచి additional quantum of pension
Okay
two thousand eighteen pension P R C రిపోర్ట్లో ఏదైతే ప్రపోజల్స్ వచ్చాయో దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్దారులకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అని డెబ్భై సంవత్సరాలు వయసు వచ్చిన వారికి పదిహేను శాతము, డెబ్భై ఐదు శాతం వచ్చిన వాళ్లకు ఇరవై శాతము, ఎనభైకి ముప్పై, ఈ విధంగా ఒక ఊహించని రీతిలో వాళ్ళు అటువంటి సౌకర్యం కల్పించారు.
ఓకే పర్సంటేజ్లు ఉంటాయి.
పిఆర్సీలో కూడా ఫిట్మెంట్ విషయంలో ప్రభుత్వం చాలా ఉదారంగానే ఉన్నదని చెప్పక తప్పదు. కానీ తర్వాత ఏం జరిగిందో తెలియదు. టూ థౌజండ్ సెకండ్ టర్మ్ వచ్చే వరకు గత ప్రభుత్వానికి ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్దారులకు మధ్య ఒక ఏదో ఒక విచిత్రమైన పరిస్థితి వచ్చింది. మొదటి తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు, ఇరవైవ తారీఖు వరకు
ఇది ఎప్పుడు?
టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత, అంతకుముందు ఎప్పుడైనా మాకు మొదటి తారీఖునే మంత్లీ శాలరీస్ పెన్షన్స్ వచ్చేవి.
ఎయిటీన్ బిలో వరకు బాగానే ఉండేది.
కానీ ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు, కారణాలు ఏమిటో తెలియదు. ప్ర ప్రభుత్వ ఉద్యోగులకు అసలు పెన్షన్ ఫస్ట్ తారీఖున కానీ జీతాలు కానీ రావటం జరగలే.
ఇంకా అక్కడి నుంచి బకాయిలు పడ్డారు.
ఎప్పుడో పదవ తేదీ, పదిహేనవ తేదీ, కొంతమందికి ఇరవై తర్వాత కూడా వచ్చిన సందర్భాలు ఉన్నవి. దాని కారణాలు ఏమిటి అనేది ఇప్పటి వరకు కూడా తెలియలే. ఆ సందర్భంలో ఉద్యోగులు కానీ పెన్షన్దారులు వాళ్ళ సాధారణమైన సమస్యలను మాట్లాడే బదులు మాకు మొదటి తేదీన జీతాలు పెన్షన్స్ ఇవ్వాలనే నినాదాన్ని ఎత్తుకొని డిమాండ్తోని ప్రభుత్వాల ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది.
అసలు వాళ్ళే మనకు దగ్గరికి తీసుకొచ్చి ఇవ్వాలి, కానీ మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగాల్సిన పరిస్థితి ఏర్పడింది.
అది డిమాండ్గా పెట్టాల్సి వచ్చింది. దురదృష్టం, మొదటి తేదీనే జీతాలు పెన్షన్స్ రావాలనేది అది దురదృష్టం. తర్వా
అయితే ఇప్పుడు మీకు పెన్షన్ రావడం అనేది మొదటి తారీఖున అది మాత్రం జరుగుతుందా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత?
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి
అంతకుముందు పెన్షన్ కూడా రావడం అనేది ఒక ఇరవయో తారీఖు వరకు వచ్చేది, బట్ ఇప్పుడు ఫస్ట్కే వచ్చింది.
పదిహేనో తారీఖు ఇరవయో తారీఖు వరకు కూడా వచ్చిన సందర్భాలు ఉన్నవి.
ఓకే,
కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఒక్క విషయంలో మాత్రం మెరుగైన చర్యలు తీసుకోవటం జరిగింది. ఇప్పుడు సాధారణంగా డెబ్భై ఐదు శాతం మందికి మొదటి తేదీనే వస్తున్నాయి. ఎక్కువలో ఎక్కువ రెండో తేదీ మూడో తేదీ లోపల అందరికీ వచ్చేస్తున్నది. అది మాత్రం ఆ సమస్య తీరింది.
రావాల్సింది.
కానీ గత కొంతకాలంగా ఏదైతే రాష్ట్ర తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా డిఏలు డిఏ అనేది కరువు భత్యం, పెరుగుతున్న నిత్యావసర వస్తువుల ధరలకు అనుగుణంగా ప్రభుత్వాలు ఆ యొక్క వ్యయాన్ని అందుకోవటానికి ఉద్యోగులకు పెన్షన్స్కి ఇచ్చేయటానికి కేంద్ర ప్రభుత్వం మొదలు శాంక్షన్ చేస్తుంది.
ఓకే, అవసరాలకు తగ్గట్టుగా ఇచ్చేది. ఓకే, సెంట్రల్.
ప్రతి సంవత్సరం మొదటి జనవరి మొదటి నుంచి ఒకటో తారీఖు నుంచి జూలై ఒకటవ తారీఖు నుంచి శాంక్షన్ చేస్తుంది.
ఓకే,
కేంద్ర ప్రభుత్వం చేసిన తర్వాత ప్రభుత్వాలు ఒకటి రెండు నెలలు ఆరు నెలలు లేట్ అయినా సరే బకాయిలతో సహా చెల్లించటం జరిగేది. కానీ అందులో మార్పు వచ్చింది. ఆ సిద్ధాంతాలలో డిఏ అనేవి వాటి కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితులు వచ్చింది.
లేవస్. సూపర్, బాగా చెప్పారు సార్. అసలు మిమ్మల్ని కొంచెం కదిలిస్తే చాలు మీ ఇన్నేళ్ల బాధ ఎంతసేపు అయినా చెప్పగలుగుతారు, అంతేనా?
బాధ చెప్పుకోవడానికి ఎప్పుడైనా చెప్పుకోవచ్చు.
మాట్లాడదాం. Right sir, good morning sir. Rajendra Babu గారు, సుధాకర్ గారు చెప్తుంటే.